తేగడాలు.
సొరకాయలు అలా కొయ్యాలి దాన్ని. అది సొరకాయ అయితే చూసారా, ఎక్సైజ్ చేస్తున్నా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు, అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Welcome to my family vlogs. మా వదిన వాళ్ళ ఇంటికాడ అయితే ఈరోజు సొరకాయలు కసక్కని కొయ్యబోతున్నారన్నమాట. మా వదిన రెడీగా ఉంది సొరకాయలు కొయ్యడానికి అయితే. ఖచ్చితంగా చాలా సొరకాయలు ఆ రోజు వీడియోలో పెట్టాం కదా, మొన్న వీడియోస్ పెట్టాం కదా. ఈరోజు సొరకాయలు అయితే కొయ్యబోతున్నాం. ఈరోజు మంచి సొరకాయ కూర అయితే చేయబోతున్నాం. మీకు ఎంతమందికి ఇష్టమో సొరకాయ కూర ఒకసారి కామెంట్లో తెలపండి. ఎలా చేసుకుంటే బాగుంటుందా, బజ్జి బాగుంటుందా, కూర బాగుంటుందా, ఏదో ఒకటి కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడు మనమైతే సొరకాయలు అయితే చూపిపోతున్నాం అన్నమాట కోసేది. ఒకసారి పోతున్నాం రెడీగా.
విత్తనాలకి ఏదక్క?
అబ్బా, పెద్ద సొరకాయలు అయిపోయినాయా ఈ రెండు రోజులకా.
దాని దాని వదిలేమా.
కోతులు కందుగుడు
దీనిలో కానీ చెరువు మెంతలు వేస్తుంటే చాలా బాగుంటుంది కదా.
బిడ్డలు తేగడ
కోసేయాల, మా వదిన కోసేది రాదు, అస్సలు తెలియడం లేదు.
తేగడాలు.
సొరకాయలు అలా కొయ్యాలి దాన్ని.
బిడ్డ
బిడ్డ బిడ్డ ఎందుకు అవుతుంది సొరకాయ అయితే.
విత్తనాలు.
ఇది విత్తనాలకా, మళ్ళీ నాటితే మళ్ళీ లేస్తాయి.
మళ్ళీ నాటేదానికి
ఆ
గింజ
గింజలు
ఇప్పుడు మళ్ళీ కాపీ ఇది ఇది
ఇగో వచ్చున్నాయి.
వేస్తుంది.
విత్తనాలు.
ఓ, అది కింది బా, అది
ఉంది అక్క.
కిందిగా ఉంది అది.
ఇది పిండి.
కింద అది
అటు సైడ్ లేదు.
ఇంకా ఉన్నాయి చిన్న చిన్నవి ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవి కూడా
ఏ సైడ్ ఉంది?
ఆ సైడ్
ఉంది, అది కూడా కింద
చూడ చిన్న చిన్నవి ఇంకా ఉన్నాయి.
కింద ఉంటుంది.
అటు సైడ్ లేవా ఆ పక్క?
ఉన్నాయి.
బిడ్డలు కనుకున్నాయి
<laughs>
బిడ్డలు కనుకున్నాయి
సొరకాయలు మూడు సొరకాయలు,
లేత ఉన్నాయి.
లేత సొరకాయలు.
సంజాకులు వేసి వండుకుంటే సూపర్గా ఉంటుంది.
అవును, జంజాపలు.
అన్నమైనా నువ్వే.
బాగుంటుందా సంజాకుల కూర? బాగుంటుంది సంజాకుల కూర వేసుకుంటే ఇంట్లో.
ఆకుకూర కద్దాం రండి.
అయిపోయింది, సొరకాయలు కోసేసాం. ఇప్పుడు వచ్చి ఆకుకూర ఉంది రెడీగా. వావ్, ఆ రోజు చిన్నవి చెప్పిన చూడండి ఎంత పెద్దవైపోన్నాయి. ఆకుతోట బాగా వచ్చేసింది. పోయండి.
మా వదిన, మీ వదిన ఇంటికాడే ఉండి కూరగాయలు పండించుకుంటుంది.
అవును,
అంటే మందు లేకుండా
రక్తం పడుతుంది.
రక్తం పట్టేదానికి ఇది.
ఇది గిల్లుకుంటే మళ్ళీ ఇగురు వస్తుంది, ఇగురు వస్తూ ఉంటుంది.
ఇది వస్తుంది.
మనం నాలుగు మాటలైనా కోసుకొని వండుకోవచ్చు. మళ్ళీ పక్కన ఇగురు పెడుతుంటుంది గిల్లితే. అందుకని
ఆడు ఇంకా పెద్ద అవుతాయి.
ఇది రక్తం పట్టేదానికి. ఇది వేయించుకొని వాడుచుకొని తింటే బాగా రక్తం బాగా పడుతుంది.
బాగుంటుంది.
తరిగాకు
తరిగాకు
ఇంకేమాకైతే
తరిగాకు
ఇదేమాకు
తరిగాకు
బెల్లం పెట్టిన.
ఆకుకూర కూడా బాగా వచ్చేసింది. దీంట్లో ఇప్పుడు పప్పు వేసుకుని తింటే రుద్దితే బాగుంటుంది కదా,
ఇట్లా బియ్యమే చిన్న చేస్తుంది.
సూపర్ ఉంటుంది.
ఇది పప్పు వేసి చేసుకోవచ్చు, కానీ పప్పు వేసి చేసుకుంటే బాగుంటుంది. కానీ ఉట్టిదే నూనెలో వాడుచుకొని అన్నీ వేసి వాడుచుకొని గుడ్డు కొట్టి పోసుకొని వాడుచుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. అన్నంలో పిసుకొని తింటే బాగుంటుంది. అప్పుడు ఒంటికి పడుతుంది, రక్తం బాగా పడుతుంది.
అలా చేసుకోవాలని పనుగుంటాకు నాటున్నా.
మళ్ళీ పనుకుంటా
మళ్ళీ దీంట్లో ఎంత పనగుంటాకిదా?
దాంట్లో పనుగుంటాకు నాటు
అయ్యో లేస్తుంది అప్పుడు ఈగురా. పనగుంటాకు ఫ్రెండ్స్ అంటే ఇది బాగుంటుంది. పనగటం బాగుంటుంది, పనగంటాకు కూడా తింటే.
దీంట్లో ఇసికి మట్టి ఎరువు పోసి వేసింది.
ఎరువు
ఇంకంతే. ఇంక మందు గింది ఏం పట్ల. మామూలుగా అమ్మాలంటే వీటికి మందు కొట్టి అప్పుడు ఎత్తుకొచ్చి మార్కెట్లో అమ్ముతారు.
ఐదు కూడా.
కానీ ఆ ఎంత లేదు దీనికి. ఇంటికాడే అన్నీ వేసుకొని ఎరువు ఒకటే దీనికి మందు. ఇంకేం ఆకు బాగా వస్తుంది ఎరువు వేస్తే.
ఓకే.
ఇదంతా మళ్ళీ ఇప్పుడు కోసేసినాం కదా, ఇదంతా మళ్ళీ ఇగురు పడుతుంది.
సైడ్లలో
ఇగురు పట్టిందంటే అప్పుడు మళ్ళీ అదే మాసరికి వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇగురికైతే వదిలేస్తారన్నమాట. మళ్ళీ లేస్తుంది,
ఈ అంచులల్లో ఇగురు పడుతుంది,
మళ్ళీ ఇగురు పడుతుంది.
ఇగురేస్తుంది మళ్ళీ.
మళ్ళీ కోసం వండుకోవచ్చు.
అయిపోయింది ఆకుకూర.
దాన్ని చేస్తే
ఈరోజు దీంట్లో పప్పు వేసుకుని బాగా రుద్దుకు తింటే చాలా కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్.
రక్తం పడుతుంది బాగా.
ఇదే మా వదిన వాళ్ళ ఇల్లు చూసారా? ఇది వడ్లు, ఈ వడ్లు పిచ్చుకలు గూడి పిచ్చుకలు వచ్చి తినేదానికంట వడ్లు వడ్లు కట్టి పెట్టింది మా వదిన అయితే.
చూడాలి గట్టి గట్టి పెట్టలైక్
ఇది పల్లెటూరు కదా, అందుకని పిచ్చుకలు అయితే వస్తాయన్నమాట. అందువల్ల వడ్లు కట్టినది పిచ్చుకలు.
చెట్లు చెట్లు అటు పెట్టుకున్నప్పుడు మా వదిన సోపీస్ అంటే ఇది
చూడండి ఎంత బాగా పెట్టినదో చెట్లు, చూసారా? సోకిస్గా పెట్టినది, ఎంత బాగున్నాయి చూడు.
చిన్నిల్లైన మా వదిన అంత ముచ్చటగా పెట్టుకుంటుంది
చిన్నిళ్ళైనా. నెక్స్ట్ ఆల్రెడీ మీకు ఒక పెట్టాను అనుకో, మా వదిన వదిన వాళ్ళు హోమ్ టూర్ కూడా పెట్టాను. నెక్స్ట్ మళ్ళీ పెడతాను అనుకుంటే ఖచ్చితంగా పెడతాను అనమాట. ఈ సూరి వచ్చేసింది
ఫోటో తీసి.
చూసారా, ఎక్సైజ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఈరోజు మా వదిన వాళ్ళు చెట్లు ఈరోజు సొరకాయలు కోసుకుని దొంగతనంగా వెళ్ళిపోతున్నాను అనమాట. ఆ రోజు చూపించాను కదా ఈ యొక్క సొరకాయలని, ఇప్పుడు కోసుకుని కూడా వెళ్తున్నాం. పెద్ద వచ్చేసాయి. ఈరోజు కూర ఆకేసుకొని మంచిగా బజ్జి అయినా లేదంటే దీంట్లోకి వచ్చి చెరువు చేపలు వేసుకుని కానీ తింటే చాలా బాగుంటుంది కదా, సూపర్ ఉంటుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మంచి మంచి లాగతైతే మీ ముందుకైతే రెడీగా ఉంటాం. ఈ సూరి ఈ సొరకాయలు వండడం ఎలా వండుతుంది మా వదిన సార్ ఒకసారి నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ వీడియోతో రాబోతున్నాం అన్నమాట. ఈ కూర ఎలా చేస్తున్నాం ఏంటో. ఓకే, కొత్తగా చూసినైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే కామెంట్ చేయండి తప్పకుండా. Thank you so much. Bye bye, next video కలుద్దాం.